శ్రీశైలం పాదయాత్రలో మేమైతే భీముని కొలంలో ఉన్నామన్నమాట. భీముని కొలంలో అందరూ మా వాళ్ళు అయితే అన్నం తింటున్నారు, నేనైతే తినలేదు. చాలామంది ఈడ ఫుడ్ మస్తు వేస్ట్ చేస్తున్నారు. కొంచెం అంటే వాళ్ళకి తినబుద్ధి అయిందో లేదో తెలియదు కానీ ఆడాడ అన్నం అయితే మస్తు చల్లిరనమాట. మేము పాత డ్రెస్సులే వేసుకొని పోయినాము, ఎందుకంటే అడవి కదా, మొత్తం దుమ్ము మట్టి అంతా. మా ఎంత మంచి బట్టలు వేసుకపోయినా మొత్తం ఈ రెండు రోజుల్లో మసి బట్టల్లాగా కావాల్సిందే అవి. అందుకని మేము ఆ మామూలు డ్రెస్సులు మాత్రమే వేసుకొని పోయినాము. ఇది ఇంకా పైకి ఎక్కిన తర్వాత రోడ్డు మీద అనమాట. రోడ్డు మీద కూడా ఒక ఐదారు కిలోమీటర్లు ఉంటుందంట గుడి దగ్గరకు పోయే వరకు. గుడి దగ్గరకు పోయిన తర్వాత నైట్ దర్శనం ఏం చేసుకోలేదు, తొమ్మిదిన్నర అయింది గుడి దగ్గరకు పోయే వరకు. ఇంకా నైట్ ఆనే వండుకొని పొద్దుగాల లేచి ఇంకా మా స్నానాలు గినాలు అన్నీ పూర్తి చేసుకొని గుండ్లు కొట్టించుకునేటోళ్ళు గుండ్లు గిట్ల కొట్టించుకొని అప్పుడు దర్శనానికి పోయి వచ్చిన అనమాట. ఫుల్ పబ్లిక్ అయితే ఉంది, శివరాత్రి కదా, మస్తు పబ్లిక్. రేపు శివరాత్రి అనగా ఈరోజు దర్శనం అయిపోయింది అనమాట. మస్తు మంది పబ్లిక్ అయితే ఉన్నారు. దర్శనానికి రెండు గంటలు పట్టింది. టికెట్ దర్శనానికి ఏమో ట్వంటీ ఫైవ్ మినిట్స్.